హాయ్ అండి, welcome back to our channel A Taste of Home. ఈరోజు కాకరకాయతో నిల్వ పచ్చడి అయితే చేయబోతున్నాను. 15 రోజుల వరకు కూడా ఈ పచ్చడి నిల్వ అయితే ఉంటుంది. కాకరకాయలు తినని వాళ్ళు కూడా ఇలాంటి పచ్చడి చేశారంటే తప్పకుండా వాళ్ళు కూడా తింటారండి. ముందుగా దీనికోసం అరకిలో కాకరకాయలు అయితే తీసుకున్నాను. ఇవి నాటు కాకరకాయలు, ఇలానే చిన్నగా ఉంటాయండి, హైబ్రిడ్ అయితే కాదు. ఇలా చిన్న ముక్కలుగానైతే కాకరకాయలు కట్ చేసుకొని కడుక్కున్న తర్వాత డ్రై అయితే చేసి పెట్టుకోవాలి. డ్రై అయిన తర్వాత స్టవ్ మీద కడాయిలో పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకొని కాకరకాయలు అయితే ఇలా వేసుకొని సిమ్లో పెట్టేసి కాకరకాయలను అయితే వేయించుకోవాలి. కాకరకాయలు వేయించుకోవడానికి 10 నుంచి 15 నిమిషాల టైం అయితే పడుతుందండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకోవాలి, క్రిస్పీ అయ్యేంత వరకు కొంచెం. ఇలా వేయించుకున్న తర్వాత ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి. ఇలా నేను అన్ని కాకరకాయలను అయితే వేయించుకొని ఒక గిన్నెలో అయితే వేసుకున్నాను. ఇలా మనకు కాకరకాయలు అయితే క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు అదే కడాయిలో ఆవాలు అలాగే జీలకర్రను అయితే వేసుకున్నాను. స్టవ్ అయితే ఆఫ్ చేయండి, ఆల్రెడీ ఆయిల్ వేగింది కాబట్టి స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత 10 నుంచి 15 వెల్లుల్లి అయితే వేసుకుంటున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత 3 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. కరివేపాకు వేయడం ద్వారా మంచి సువాసనతో పచ్చడి అయితే చాలా చాలా బాగుంటుంది కరివేపాకు వల్ల. కరివేపాకు వేగిన తర్వాత స్టవ్ మించెళ్ళి కడాయి అయితే దించేసుకోండి. ఈలోపు మిక్సీ జార్లో 10 నుంచి 15 వెల్లుల్లి వేసుకొని బరకగా ఇలా మిక్సీ అయితే పట్టుకోండి. వెల్లుల్లి మంచి టేస్టీగా ఉంటుందండి పచ్చడిలో. ఇలా వెల్లుల్లి వేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి ఆయిల్లో. కొంచెం వెల్లుల్లి వేగితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వెల్లుల్లి వేగిన తర్వాత అందులోనే హాఫ్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే 3 స్పూన్ల కారం వేసుకుంటున్నాను. మీరు తినే స్పైసీని బట్టి కారం అయితే యాడ్ చేసుకోండి. ఇలా కారం వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మిక్స్ చేసుకోండి. తర్వాత అందులోనే వేయించిన ఆవపిండి అలాగే జీలకర్ర మెంతుల పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. వీటిని అయితే వేయించుకొని వేసుకుంటున్నాను. హాఫ్ హాఫ్ స్పూన్ అయితే వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు అయితే వేస్తున్నాను. ఒక స్పూన్ ఉప్పు అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. సరిపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు చివర్లో. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత 2 నిమ్మకాయలు తీసుకొని జ్యూస్ అయితే తీసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. నిమ్మకాయ జ్యూసు పచ్చడికి చాలా చాలా టేస్ట్ని అయితే ఇస్తుంది. కాకరకాయ ముక్కలకు పట్టి పచ్చడి చాలా చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని కలుపుకున్న తర్వాత మనం వేయించుకున్న కాకరకాయలు ముక్కలు ఉన్నాయి కదా, వాటిలో ఈ మిశ్రమం అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఉప్పు సరిపోతే ఇప్పుడైతే యాడ్ చేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ పచ్చడిని ఒక రోజు మొత్తం నిల్వ ఉంచండి. మరుసటి రోజు వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే సూపర్గా ఉందంటారు, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you.